ఈవీఎస్ రాయలేదురా. ఈవీఎస్ సార్ కొడితే బ్యాగ్లో పట్టుకొని ఇంటికి ఉరకటమేరా. అరే నువ్వు రాసినారా?
నేను రాలేదురా. తెలుగు సార్ కొడితే ఇంటికి అమ్మా నాన్న అడుక్కుంటే ఉరకటమేరా.
హలో.
అరే నువ్వు హోంవర్క్ రాసినారా?
నేను రాశాను రా, కానీ ఇంగ్లీష్ హోంవర్క్ ఒకటే మర్చిపోయాను. ఇంగ్లీష్ సార్ కొడితే బ్యాగులు పెట్టుకొని కాగర్లు కాలా కట్టి ఎక్కుకొని హోంవర్క్ రాసినా నువ్వు?
అరే నేను మ్యాథ్స్ హోంవర్క్ రాయలేదురా. మ్యాథ్స్ సార్ కొడితే ఇంతలా వాసిద్దిరా.
అరే క్రిస్మస్ ఎన్ని రోజులు? ఇంక వారం రోజులు ఉందిరా.
వారం అంటే ఎన్ని రోజులురా?
7 రోజులు రా.
మా నాన్న సైకిల్ కొనిస్తే నేను బురద గుంట్లో పడకుండా మళ్ళీ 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 డబ్బులు తగిలించుకుంటా తారోడు మీద దిర్రు పోయి డబ్బులు తగిలించుకున్నా. మా అమ్మ ఈపే ఈపే 50 లక్షలు పడ్డారా.
అరే మా డాడీ అయితే లావు కోట మా అంత టెడ్డీ బేర్ చేస్తారా. టెడ్డీ బేర్ మా తమ్ముడు కానీ అబద్ధం చెప్పి ఎవరికి తీసుకొని ఆడుకునేటప్పుడు రా, ఏంటి ఎల్కేజీ పిల్లల్లా చేస్తున్నావు అని వచ్చి కొడితే 10 అచ్చులు పడ్డాయిరా. మళ్ళీ మా డాడీ పిగీ బ్యాంక్ కూడా చేస్తారా డబ్బులు దాచుకోవడానికి. ఎవరికి పిగీ బ్యాంక్ తెస్తారా, పిగీ బ్యాంక్లో డబ్బులు దాచుకుంటారా. ఆ డబ్బులు బొమ్మ అనుకొని బల కొడితే డబ్బులు కనపడ్డారా. పోయి థమ్స్అప్లు కుర్కురేలు కొనుక్కొని తిన్నారా. మళ్ళీ మా డాడీ షటిల్ బ్యాట్లు కూడా కొంటారా. షటిల్ బ్యాట్లు ఆడుకునేటప్పుడు 4 వచ్చినాయిరా కాకులు. 3 కాకులు డాబా పైన పడేసి ఒక కాకుతో ఆడుతుంటారా, నెట్ మొత్తం ఊడిపోయిందిరా. మా డాడీ షటిల్ అని అడిగితేరా చూస్తేనేమో మొత్తం నెట్ తేలుకుండేసరికి కొడితే 20 అచ్చులు పడ్డారా. మళ్ళీ మా డాడీ స్వీట్ తినబోకు దగ్గు అసలుకే దగ్గుతున్నావు అంటారా. స్వీట్ తినుకుంటా వస్తుంటే ఒకరోజు మా డాడీ కనపడ్డారా. మా డాడీ కనపడ్డారా, దాచుకొని వస్తుంటే కనపడ్డారా. చూసిండు, చూస్తే స్వీట్ ఎందుకు తింటున్నావు అని గద్దిచ్చిరా. మళ్ళీ ఇంటికి పోయినాక కూడా కొడితే 50 అచ్చులు పడ్డారా. అవే.
అరే మా నాన్న క్రిస్మస్ పెద్ద కేక్ తెస్తారా. అరే మా నాన్న పెద్ద క్రిస్మస్ కేక్ తెస్తారా. నేనైతే మా తమ్ముడు పెట్టుకుని నేను ఒక్కరిని తినరా, కింద మరి కుక్కలాగా నాకు మరీ తినరా, మా తమ్ముడికి పెట్టండిరా. దాన్ని చూసి మా నాన్న ఒంటి మీద 10 అచ్చులు పడేలాగా పెట్టిండ్రా. మళ్ళీ మా నాన్న గులాబ్ జామ్ తెచ్చి ఫ్రిడ్జ్లో పెడితే నేను మొత్తం తింటే వచ్చి గులాబ్ జామ్ ఏనంటే నాకేం తెలియదు అంటే, మళ్ళీ మూతి నేను గులాబ్ జామ్ అంటే ఈపే ఈపే బాధ ఊరు ఊరు ఉడికిచ్చింది.
అరే క్రిస్మస్ అంటే కొత్త సైకిల్ కొనటం కాదు, బొమ్మలు కొనటం కాదు, కేక్ తినటం కాదు, దేవుడి ప్రేమ పంచడమే నిజమైన క్రిస్మస్.
అవునా?
దిగండి.
డ్రింక్ డ్రింక్.
బెల్లు కొట్టారు పిల్లలు, స్కూల్ టైం అయిపోయింది. మార్గ మధ్యలో ఏం జరిగిందో చూద్దాం.
ఆకలి అవుతుంది, అన్నం పెట్టండి. ఏ ఎవర్రా?
అది చలి పడుతుంది అనుకుంటా.
అరే పాపం ఆకలి కూడా అవుతుంది అనుకుంటారా.
ఆగండ్రా మీ సోది మాట్లాడి. మాస్టర్ చెప్పారు కదా ఏసై ప్రేమ అందరికీ పంచాలని. నా దగ్గర బిస్కెట్ ఉందిరా.
అరే మా అమ్మ మొన్న బ్రెడ్ పొద్దున్న బ్రెడ్ తెచ్చింది, అది నీకు ఇస్తాను.
అరే మా మమ్మీరా పొద్దున్న చికెన్ వండిందిరా, అది నేను తింటాని తెచ్చుకున్నారా, కానీ ఎప్పుడు పాపం తిండా, అయినా నేను ఇంటికి పోయా తింటా కదరా, అందుకని నేను ఇచ్చేస్తున్నాను.
అది నా దగ్గర తినటానికి ఏమీ లేదు, కానీ నేను రోజు కప్పుకునే దెబ్బతుందిరా.
చెప్పండి రండి.
క్రిస్మస్ అంటే ఇదేనా? ఇప్పుడు దాకా నాకు తెలియదు, ఇప్పుడే తెలుసుకున్నాను. ఎందుకంటే నేను కూడా చర్చిలోకి వెళ్తాను.
క్రిస్మస్ అంటే బహుమతులు కాదు, దేవుని ప్రేమని ఉంచిపుచ్చుకోవడమే gift.
కాదు, పంచడమే నిజమైన Christmas. Happy happy
Christmas, merry merry Christmas.
Claps కొడదాం. పిల్లోళ్ళు చిన్న చిన్నగా ఏదో చిన్న చిన్న మాటలు చాలా అర్థం ఉంది, కానీ టైం లేదు, కొద్ది టైం.
వందనాలు వజ్రరాణి అక్క.
నీ చీర చాలా బాగుందక్క.
ఏమోంటో ఏంటో ఈ జనాలు చూస్తే ఇలాంటి చీరలు కట్టుకుంటే చాలా చీపుగా చూస్తున్నారు. ఆ ఆకృతి షాప్లో చూస్తేనేమో పాతబడిన చీరలు, మోడలు పడిన చీరలు అమ్ముతున్నారు. ఈ జనాలు చూస్తేనేమో ఇలా చేస్తున్నారు. ఏం బాగుంటావో ఏంటో అక్క. ఈసారి క్రిస్మస్కి పింక్ కలర్ శారీ కట్టుకుందాం అని అనుకున్నా. ఈసారి క్రిస్మస్కి ఏమవుతుందో ఏంటో.
ఇంకెప్పుడు సీలేనక్క, నగలు ఏం లేవ్వా?
ఏం కొంటావు అక్క నగలు? ఇప్పుడు చీర కొంటేనే నగలతో, చీరలతో పాటు వడ్డానం ఫ్రీగా వస్తుంది.
అదే లలిత జ్యువెలరీలో ఒక గుండు బాబాయి డబ్బులు ఎవరికి ఊరికనే రావు అంటాడు. కానీ మనకున్న ఆస్తులతో పాటు అంతస్తులు కూడా అమ్ముకోవాల్సి వస్తుంది అక్క.
అవునండి. వస్తుందమ్మా వంటల అక్క.
వంటలక్క.
బాగున్నారా అక్క?
ఏం బాగుంటావో ఏంటో. బాబురావు గారు మంచి చీరలు తేనే తేయట్లేదు. తెచ్చినా కానీ రేట్లు అదిరిపోయేటట్టు చెప్తున్నారు. ఈ జనాలు ఆ చీరల కోసమే కొట్టుకుంటున్నారు. ఏం చేస్తామో ఏంటో.
ఏమోండు ఏంటోలే. మొన్న పసుపులేటి నయమక్క మొన్న వెండి గాజులు అవన్నీ తెచ్చింది. 2 రోజులు అద్దెకి ఇవ్వంటే అసలు ఇవ్వనే లేదు. ఏం పాపం ఏంటో.
మీరైనా అంతేనా? నేనైతే పిండి వంటలు లేకుండా క్రిస్మసే చేసుకోను. నేనైతే మా ఆయనకి మంచి మంచి బిర్యానీలు వండి పెట్టి, మా పిల్లలకి మంచి మంచి పిండి వంటలు వండి పెడితే నాకు నిజమైన క్రిస్మస్.
అవునా అక్క?
బాగున్నారా అక్కలు?
ఏం బాగుంటుందో.
ఏం బాగుంటావో ఏంటో. మన పెద్దమ్మ నయం అక్క ఇద్దరు సేమ్ సేమ్ శారీస్ కట్టుకున్నారు. అలాంటి మోడల్స్ ఏమో మాకు షాప్స్లో దొరకనే దొరకట్లేదు. మా ఆయన అడిగితేనేమో పొద్దాల శారీస్ పిచ్చేనా అని తిడుతున్నాడు.
ఏమోంటు ఏంటోలే. మొన్న అసలు కరీనక్క నల్లపూసలు అమ్ముతుంటే అసలు ఆ షాప్లో నుంచి ఎప్పుడు వస్తుందో, నేను అది ఎప్పుడు తీసుకోవాలనుకున్నా, అసలు రానే రాలేదు. ఏం పాపం ఏంటో.
నాకు పిండి వంటలు అంటేనే క్రిస్మస్. పిండి వంటలు లేకపోతే క్రిస్మస్ లాగా లేదు. పొంగనాలు, లడ్లు, కుకీలు, కేకులు ఉంటేనే నాకు నిజమైన క్రిస్మస్.
అసలు మీరు ముగ్గురు అన్నట్టు అసలు ఇదైతే క్రిస్మసే కాదు. క్రిస్మస్ అంటేనే ట్రెండింగ్ సాంగ్స్, మళ్ళీ సీరియల్లో ఉన్న శారీస్, నగలు అన్నీ చూసుకొని బయటికి వెళ్ళకుండా తిరుగులో అటు ఇటు తిరగకుండా ఇంట్లోనే ఉండేసి ఫోన్లో మీషోలో ఆర్డర్ పెట్టుకొని, ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకొని అయ్యే ఇంటికి వస్తే మీరు ఎండలో తిరగకుండా, ఇదే నిజమైన క్రిస్మస్.
వస్తుందండి తాగుబోతోడు.
బాగున్నారా అక్కలు?
ఏం మాటో ఏంటో.
ఏం బాగుంటావో ఏంటో. మొన్న లూది మొన్న తిరువూరు వెళ్ళింది. దివ్య సిల్క్స్ షాప్లో మంచి మంచి శారీస్ కొనుక్కుంది. ఆ శారీస్ రేట్ ఎంత అని అడిగితే చెప్పనే చెప్పట్లేదు. ఆ శారీస్ మేము ఎక్కడ కొనుక్కుంటామని కుళ్ళుకుంటుంది.
ఏమోంటు ఏంటోలే. మొన్న అసలు గెలిసమోదని నడుము సరిపోయే వడ్డానం కొనుక్కొచ్చింది. అదో 10-15 సంవత్సరాలు వచ్చేది. కానీ ఓ 2 రోజులు ఇవంటే అసలు ఈయనే ఇలేదు. ఏం పాపం ఏంటో.
ఏం బాగుండో ఏమోలే, నేనైతే ఇల్లు శుభ్రం చేసుకొని మంచిగా ఉండాలి. మొన్న ఏమో సోర్లో ఇల్లు శుభ్రంగా ఉంచుకుంది. బట్టలన్నీ ఉతుక్కొని నవార్లన్నీ ఉతుక్కోవాలి ఇంకా.
ఏం బాగుంటామో ఏంటో, మన ఊర్లో అంతా అందగత్తెలే ఉన్నారు. కాకపోతే బాయ్స్లలో అందంగా ఉండేది ఒక్క ఆనందం మా ఒక్కడే. మొన్న జీన్స్ ప్యాంట్ వేసుకొని తెల్ల చొక్కా వేసుకొని కొట్లో కూర్చుంటే అందరూ ఎగబడుతున్నారు ఫోటోలు తీసుకోవడానికి. మాయ నీకు ఉన్న స్టైల్ నాకు నేర్పివా అని అంటే ఊర్లో అందరు నేర్చుకున్నారుగా నువ్వు నేర్చుకోవే అని అంటుండు.
మీరందరూ బాధలు ఎట్టుంటే నా బాధ వేరేలాగా ఉంది అక్కలు. నా బాధ ఏంటంటే మందు దొరకట్లేదు అసలుకి. ఎక్కడ పోయినా మందే దొరకట్లా. మొన్న మునుకొల పోతేనేమో మునుకొల్లో మందు లేదు. అక్కడ నుంచి మల్లగుంటలు పోతేనేమో అక్కడ లేదు. మళ్ళీ అక్కడ నుంచి కుంతిపర్తి వెళ్తేనేమో కుంతిపర్తిలో దొరికిందని అక్కడ నుంచి వస్తుంటే ఏరెడ్డిపల్లి కాడ పోలీసులు పట్టుకున్నారు. అక్కడ పట్టుకున్న తర్వాత వాళ్ళు మందు మొత్తం తీసుకున్నారు. మళ్ళీ మళ్ళీ వచ్చిన తర్వాత మహేశ్వరరావు దగ్గర కొనుక్కుంటే అక్కడ 180 రూపాయలు అంట. తాగి ఇంటికి వస్తేనేమో మా ఆమె కొట్టింది. మా ఆమె కొట్టిందని ఇంటికి బయటికి పంపించింది. తర్వాత మళ్ళీ నైట్ వెళ్ళా. నైట్ వెళ్తేనేమో ఇప్పుడే తిరువూరు నుంచి వచ్చాం మందు తాగి, అక్కడ మందు దొరకలా. అయితేనేమో ఇప్పుడు మందు పోదామని మరిదాస్ మాయ ఫోన్ చేసింది ఇప్పుడే. అయితేనేమో మరిదాస్ మాయ స్టేజ్ వెనకాల ఉండు. అదే ఇవాళ అయితేనేమో మందు మొక్క మందు మొక్క అండు, ఏదో ఒక్క మొక్క కూడా ఎత్తు రాలా మరిదాస్ మాయ. అయితేనేమో ఇప్పుడు స్టేజ్ వెనకాల దాచిపెట్టినంట. అసలే మాస్టరు అందరికీ కూరలు వేసుకుంటూ వస్తారు, ఆ కూర మిగలదేమని ఇప్పుడే దాచిపెట్టిండు గిన్నెలో. ఇదే నిజమైన క్రిస్మస్.
నేను నేను చెప్పిందే కరెక్ట్.
చెప్పిందే కరెక్ట్.
నేను చెప్పిందే కరెక్ట్. నేను చెప్పిందే కరెక్ట్.
హలో హలో అక్కలు ఆగండి. మీరేంటి మొన్న చంద్రబాబు ఫ్రీ బస్సు పెట్టిన కాడ నుంచి ఫ్రీ బస్సులో జనాలు కొట్టుకుంటున్నారు, టీలేని స్టేజ్ మీద కొట్టుకుంటున్నారు. అసలు మీరు క్రిస్మస్ అంటే ఏంటో తెలుసా? అసలు మీరు ఇందాక నుంచి నేను అక్కడి నుంచో చూస్తూనే ఉన్నా మీ అందరినీ. క్రిస్మస్ని మీరు చాలా తప్పుగా అర్థం చేసుకున్నారు.
చీరలు కట్టుకోవడం తప్ప,
పిండి వంటలు వండుకోవడం తప్ప,
స్టైల్గా ఉంటాం తప్ప,
ముందు ఆడటం తప్ప,
నగలేసుకుని తప్ప.
అయితే మీరు అందరు చెప్పిన నేను వింటూనే ఉన్నా, కానీ క్రిస్మస్ అంటే అవేవి కావు. క్రిస్మస్ అంటే మన కొరకు జన్మించిన యేసుక్రీస్తుని ఆరాధించడమే నిజమైన క్రిస్మస్. ఈ ఒక్క మాటతో నాకు తెలిసి మీ అందరు క్రిస్మస్ అంటే ఏంటో అర్థమై ఉండాలి.
అర్థమైంది.
మరి మీకు అర్థమైతే మన ఆడియన్స్ కూడా అర్థమయ్యేలా చేస్తారా?
చేస్తాం.
చెప్పండి అయితే.
క్రిస్మస్ అంటే చీరలు కట్టుకోవడమే కాదు, నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తే.
క్రిస్మస్ అంటే నగలే కాదు, మన హృదయాలను కూడా మెరిమించేది యేసు ప్రేమే.
క్రిస్మస్ అంటే పిండి వంటలు కాదు, నిజమైన క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు ఆనందమే.
క్రిస్మస్ అంటే స్టైల్గా ఉంటాం కాదు, మన హృదయంలో ఉండేది యేసుకృప మాత్రమే.
మందు తాగితే ఒకరోజు ఫన్, కానీ యేసు ఇచ్చే శాంతి జీవితాంతం. ఇప్పుడే నేను నేర్చుకున్నాను నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో.
నిజమైన క్రిస్మస్ అంటే ఏంటో మీ అందరికి కూడా అర్థమయ్యే ఉంటుంది. సో ఇక నుంచి అయినా బట్టల కోసం, పిండి వంటల కోసం, నగల కోసం, మందు కోసం, మందు కోసం అయితే వైన్ షాప్ ముందేసే కొట్టుకుంటారు కూడా మా వాళ్ళు. బట్టల కోసం ఇప్పుడు పనికి వెళ్ళాలనుకోండి, ఆదివారం వస్తే చర్చి మానేసి పనికి వెళ్ళిపోతారు. కానీ ఇంట్లో పనులు అంటే మాత్రం నెల నుంచే ఇంట్లో పనులు చేసుకుంటారు పనికి వెళ్ళకుండా. సో వీళ్ళు చెప్పిన మాటల ద్వారా మీకు నిజమైన క్రిస్మస్ అని ఏంటో అర్థమై ఉంటుంది. సో మా తరఫున కూడా ఇంకొక 3 మాటలు అందరం కలిసి మీకు అర్థమయ్యేలా క్రిస్మస్ చెప్తాం. సో చెప్దామా?
చెప్దాం.
చెప్పండి.
క్రిస్మస్
అంటే అలంకరణ కాదు, ఆరాధన. క్రిస్మస్ అంటే వస్త్రాలు కాదు, క్రీస్తే. క్రిస్మస్ అంటే యేసు శాంతి.
తాగడం కాదు,
సో ఇప్పటికైనా క్రిస్మస్ అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇకపైన మేము చెప్పిన క్రిస్మస్ని మీరు ఆనందంగా మీ కుటుంబాలతో జరుపుకోవాలని. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas,
Merry merry Christmas, merry merry Christmas, merry merry Christmas.
పిల్లలు కూడా రావాలి. రెండవది పెద్ద పిల్లలు. ఈ రెండు మనకి ఒకటే చెప్తున్నాయి సత్యాన్ని. పిల్లలు చాలా చక్కగా చిన్న చిన్న మాటలతోనే సరళంగా క్రిస్మస్ అంటే కేకు కాదు, క్రిస్మస్ అంటే వస్తువులు కాదు, క్రిస్మస్ అంటే సైకిల్ కొనుక్కోవడం కాదు, క్రిస్మస్ అంటే యేసు ప్రేమ, క్రిస్మస్ అంటే యేసు ప్రేమను పంచటం, క్రిస్మస్ అంటే యేసు ప్రేమను ఇతరులకు పంచడం. యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? బంగారు కోసం కాదు, భోగాల కోసం కాదు, కీర్తి కోసం కాదు. మనకి మన ప్రపంచానికి, మన లోకానికి యేసయ్య ప్రేమను పంచడానికి వచ్చారు. అలాగే పెద్ద పిల్లలు కూడా స్కిట్ కూడా చూసాం. వాళ్ళు కూడా మనకి ఒక ప్రశ్న వేశారు, చీరలు కట్టుకోవటమే క్రిస్మసా, వస్తువులు ధరించడమే క్రిస్మసా, ఆభరణాలు ధరించడమే క్రిస్మసా? అవి ఏవి కాదు. క్రిస్మస్ అంటే నగలు ధరించడం కాదు, అలాగే దుస్తులు ధరించడం కాదు, అలాగే ఫ్యాషన్ దుస్తులు ధరించడం కాదు. అవి తప్పు అని నేను అనట్లేదు, కట్టుకోవడం అని నేను తప్పు అని అనట్లేదు. అవి కాకుండా మన క్రిస్మస్ ఇంకా జరుపుకోవడం అంటే మంచిది. కనుక ఈ అద్భుతమైన నాటికని పిల్లలు చాలా తక్కువ టైంలో నేర్చారు. ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. Thank you అండి, thank you all.